గంగాధర నెల్లూరు మండలం గంగాధర నెల్లూరు మండలం నెల్లేపల్లి పోస్టు, వెంకటాపురం గ్రామం మధిర. కాబట్టి ఒక గుట్ట, పుల్ల గుట్ట అనేసి ఒక గుట్ట మా ఊరు తాతల తరాల నుంచి మూడు తరాలుగా ఆ గుట్ట అందరూ ఏకీభవించి గుడ్లు మేపుకుంటున్న జాగాను ఈరోజు ఒకే కుటుంబం ఒక మొదలు మొత్తమే గుట్టను నూరు ఎకరాలు తీర్చేసినారు. కాబట్టి దీన్ని దయచేసి గవర్నమెంట్ దీన్ని తగ్గ చర్య తీసుకొని అందరికీ అన్నవించేటట్టుగా దాన్ని అందరికీ చెందాల. కాబట్టి అట్లా చెందకుండా పోతే మొత్తం నిలిపేసి ముందు పూర్వీకులం ఎక్కడుందో అదే మరి గుడ్లు మేతకు పెట్టేసి ఆ గుట్ట బౌండరీలో ఎవరు అడుగు పెట్టకుండా కూడా చేయాలనేసి గవర్నమెంట్ వేడుకుంటా ఉన్నాం.
శ్మశానం శ్మశానం
కాబట్టి దొన్నబండ అనేసి ఒక బండ దేవర పెట్టేది పన్నెండు ఊర్లు ఒక ఆ ఏటను తీసుకొని వచ్చి సంవత్సరానికి వానగురాలు అనేసి పొంగులు పెట్టి దేవర పెడతాం. నూరు అడుగులు ఆవుల రేవు ఉన్నది మా ఊర్లో నుంచి బండ దాకా. ఆవుల రేవు పూర్తిగా లేకుండా మూసేసినారు. దారి పోయేదానికి దారి కూడా లేదు. వెంటనే సర్వేర్లకు విన్నవించి కలెక్టర్ గారు ఆ దారికి మొత్తం దారి ఎంత ఉన్నదో గవర్నమెంట్ దారి రాళ్ళు నాటి సర్వే చేసి ఆ రోడ్డు ఏర్పించాలని గవర్నమెంట్ పదే పదే వేడుకుంటా ఉన్నాం.
శ్మశానం
మన ఏడు వందల ఏడు వందల అరవై ఎనిమిది
అరవై ఎనిమిది సర్వే నెంబర్ ఏడు వందల అరవై ఎనిమిది. అదే మరి శ్మశానం శ్మశానం కోసం
అది దో దోవ కూడా ఏడు వందల అరవై ఎనిమిది ఏడు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్లో ఆవుల రేవు ఉంది. ఆవుల రేవును పూర్తిగా లేకుండా ధ్వంసం చేసినారు. కాబట్టి దాన్ని తగు చర్య తీసుకొని కలెక్టర్ గారు వెంటనే ఇది పది మందికి సౌకర్యం కాబట్టి మేమందరూ ఏకీభవించి ఊరు వాళ్ళందరూ వచ్చినాము. మీరు దయచేసి దీన్ని మా రెడ్డి, పెద్దప్ప రెడ్డి, వాని పేరేమి, హరిప్రసాద్ రెడ్డి, శివారెడ్డి, మళ్ళా వాడు వాడు కూడా శరత్,
హరిప్రసాద్ రెడ్డి, శివారెడ్డి, ముగ్గురే.
శరత్ బాబు, నీలకంఠ రెడ్డి.
నీలకంఠుడు.